తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గురువారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికు ఆలయం వద్ద T T D E O Shyamalarao, T T D J E O Veerabrahmam, deputy E O Govindarajan, A V S O Satish Kumar, A E O Ramesh, superintendent Madhusudan, ఆగమ సలహాదారు శ్రీనివాస ఆచార్యులు, తిరుచానూరు సిఐ సునీల్ కుమార్, అర్చకులు ఆలయ మర్యాదలతో సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు అమ్మవారి శేష వస్త్రంతో సన్మానించి వేద ఆశీర్వాదం చేశారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ప్రారంభించి అందులో ఆయన మంత్రివర్గంలో నాకు స్థానం ఇచ్చి దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసేటువంటి ఒక మహత్తరమైన అవకాశాన్ని నాకు ఇవ్వడం జరిగింది. దేవాదాయ శాఖ అన్ని విషయాలను గమనిస్తూ గురువుల యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి శృంగేరి పీఠాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు దేవదేవుడైనటువంటి అతి పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాత దర్శనంతో అలివేలు మంగాపురంలో వచ్చి పద్మావతీదేవి యొక్క ఈ అలివేలు మంగమ్మ ఆశీస్సులు కూడా తీసుకొని రేపు కాంచీపురం పీఠాధిపతిని కలవడానికి వెళ్తూ ఉన్నాం.
లోగో దించు, లోగో దించు. వి సెవెన్లో రాయల్ పైకి పైకి లేపు. వి సెవెన్లో.